సర్వేభ్యో
సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
నమో వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలాయ నమో బలవికరణాయ నమో సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః
సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి
తన్నో రుద్ర ప్రచోదయాత్.
ఈశానస్య సర్వవిద్యానామీశ్వరే సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. సువృష్టి సుభిక్షము. ఆశ్విని మాసంలో రోగపీడలు, పశువుల ధరలు పెరుగును, వెండి బంగారు ధరలు సరసగా పెరుగును. కార్తీక మార్గశీర్ష పుష్యమాసములో సమస్త వస్తువుల ధరలు సరసము. ఈతగాపుల వల్ల పాడైపోవును. అర్ఘ్యాధిపతి రవి, అర్ఘ్యాధిపతి రవి అయినందున ధరలు తగ్గును. అల్పవృష్టి, ప్రజలకు ఆకలి బాధలు, మంత్రుల మధ్య కలహము పెరుగును, లోహాల ధరలు పెరుగును. అధికారులకు నాయకులకు మధ్య భేదాభిప్రాయాలు వల్ల ప్రజలకు ఇక్కట్లు, కొన్ని చోట్ల పిడుగుపాట్లు, వడగళ్ళ వర్షములు కురియును. అల్పవృష్టి, పాడి పంటల తక్కువగా ఉండుట, పశువులకు రోగపీడ, పశువు నష్టము కలుగును. తర్వాత గోష్ఠబాకుడు యముడే. పాడి పంటలు తగ్గును, మధ్యమ వర్షములు కురియును, మధ్యమ సస్యములు ధరలు కొద్దిగా పెరుగును. సస్యహాని, పశువులకు హాని, ప్రజాక్షోభము ఉండును. అయితే ఈ అధకము బ్రాహ్మణుడి చేతిలో ఉండుట వల్ల దుర్భిక్షము, భయోత్పాతములు, ప్రజాక్షోభ, పాడి పంటల క్షయము, ఆహార ధాన్యములు కొరత, ధాన్యాది ధరలు పెరుగును. దేశమానమును అనుసరించి 100 యోజనములు వెడల్పు, 2 యోజనముల ఎత్తు కలిగి ఉండును. ఈ తూములు వర్షము, 3 తూములు వర్షము కురియును భూమి మీద. అందులో సముద్రముల యందు 8 భాగములు, పర్వతమునందు 9 భాగములు, భూమి యందు 3 భాగములు వర్షము కురియును. 3 భాగం అంటే మంచిదే. నదీ పర్వతాల మీద 9 భాగం, మన భూమి మీద 3 అంటే నదీ పర్వతాలు ఉన్న సుగా మనకే అది నీళ్ళు వస్తాయి కాబట్టి వర్షములు మంచిగా ఉంటాయి.
అయితే ఈ సంవత్సరం రెండు గ్రహణాలు వచ్చినాయి, చంద్రగ్రహణాలు వచ్చినాయి రెండు. ఒకటి ఏమో సెప్టెంబర్ నెలలో 7 తారీఖు నాడు ఉంటుంది. రెండోది ఏమో మార్చ్ 2026లో ఫల్గుణ మాసంలో ఉంటుంది, 3 తారీఖు. ఈ రెండు గ్రహణాలు ఉంటాయి ఈ సంవత్సరం. అయితే ఈ సంవత్సరం సరస్వతి నది పుష్కరాలు ఉంటాయి ఈ సంవత్సరం. రవి ఎప్పుడైతే 15/5 తారీఖు నాడు మే నెలలో పోతాడో
కనిపించదు కదా సరస్వతి నది. సరస్వతి నది.
కృతికా నక్షత్రం, మాఘ నక్షత్రం, అనురాధ నక్షత్రం, ధనిష్ట నక్షత్రం వారికి రాజ్య పూజ్యత ఉంటుంది. చిత్త, ఉత్తరాషాఢ, రేవతి నక్షత్రం వారికి ఆయుర్వృద్ధి మంచిగా ఉన్నది. అయితే ఈ విశ్వావసు నామ సంవత్సరంలో ఆయవ్యయ అంటే ఆదాయం ఖర్చు ఎంత ఉందో అది చెప్తాను వినండి. మేషరాశి వారికి ఆదాయం 2 ఉంటే వ్యయం 14 ఉన్నది, ఖర్చు 14 ఉన్నది. రాజ్య పూజ్యత 5 సార్లు ఉంటే 7 సార్లు అవమానం జరుగుతుంది. వృషభ రాశి 11 ఆదాయం, 5 వ్యయం, రాజ్య పూజ్యం 1, అవమానం 3. తర్వాత మిథున రాశి వారికి 14 ఆదాయం, వ్యయం 2, రాజ్య పూజ్యం 4, అవమానం 3. కర్కాటక రాశి వారికి 8 ఆదాయం, 7. సింహం రాశి వారికి అంటే 6 సార్లు అవమానం జరుగుతుంది. తులారాశి వారికి ఈ సంవత్సరంలో 11 ఆదాయం, వ్యయం 5, 2 రాజ్య పూజ్యత, 2 సార్లు అవమానము. వృశ్చిక రాశి వారికి 2 ఆదాయం, 14 వ్యయం, 5 సార్ల రాజ్య పూజ్యత, 2 సార్ల అవమానం జరుగుతుంది. తర్వాత ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం 5 ఆదాయం, 5 ఖర్చు, 5 వ్యయం, 1 రాజ్య పూజ్యత, 5 అవమానం. మకర రాశి వారికి 8 ఆదాయం, 14 వ్యయం, రాజ్య పూజ్యత 4, అవమానం 5. కుంభం రాశి వారికి 8 ఆదాయం, 14 వ్యయం, రాజ్య పూజ్యత 7 సారి, 5 సార్లు అవమానం. మీనరాశి వారికి 5 ఆదాయం, 5 వ్యయం, 3 రాజ్య పూజ్యత, 1 అవమానం. అయితే మొత్తం మీద 12 రాశి కలిపితే 96 ఆదాయం, 93 వ్యయం, మొత్తం 12 రాశుల వారికి. అంటే 3 ప్లస్లోనే ఉన్నది కాబట్టి అంతా ఏం ఎఫెక్ట్ ఉండదు, ఈ సంవత్సరం మంచిగానే ఉంటుంది. అయితే కొన్ని సంవత్సరాలు ఏముంటదంటే ఆదాయం తక్కువ ఉంటది, వ్యాయం ఎక్కువ ఉంటది. అప్పుడు అందరికీ నష్టమే కలుగుతుంది. కాబట్టి ఈ 12 రాశిని చూస్తే 96, 93 మంచిదే. తర్వాత రాజ్యపు 48 ఉన్నది, అవమానం 48 ఉంది, అది సమానం ఉన్నది. అంటే మొత్తం మీద 50 ఉన్నది ఈ సంవత్సరం అందరికీ. అయితే అశ్విని నక్షత్రం
మీలో మీరు కాన్ఫిడెన్స్ ఉండండి, నడుచుకుంటా ఉండండి.
కాలచక్రం తిరుగుతూ ఉంటది కాబట్టి
ఏ బాధలు వచ్చినా అంత బాధగా తీసుకోకండి, గట్టి ఉండండి, అంతా అవుతుంది, అంతా మంచిగానే ఉంటుంది. ఈ ఘోర కలియుగం కాబట్టి ఆ కలి ప్రభావం ఎక్కువ ఉంటుంది, గొడవలు అవుతూ ఉంటాయి. అండర్స్టాండింగ్గా ఉండాలి, మంచిగా కలిసిమెలిసి ఉండాలి, అప్పుడే గ్రామం అనేది మంచిగా ఉంటుంది. ఈ చక్రాలు అనేటి గ్రహాలు అనుకూలంగా ఉంటాయి, అప్పుడప్పుడు విచక్షణ లక్ష్యంతో ఉంటాయి. కాబట్టి మనం ఒక్కొక్కసారి ఆలోచించాలి, ఏదైనా ఆలోచించి చేయాలి. అంతే. శుభం.
ఎప్పుడు జూలై అంటే జూన్ అంటే జూన్ ఎప్పుడు పడే, ఆ జూలై ఎండింగ్ లో వస్తుంది, ఆగస్టులో పడుతుంది.
తర్వాత 30 ఆగస్టు నాడు పూర్వ నక్షత్రంలో సూర్యుడు ప్రవేశిస్తాడు, అంటే పూర్వ అయితే అందులో వాహనం బర్రె ఉంటుంది, మంచిగా
ఏం కాదు, మంచిగా ఉంటుంది.
అంటే లాస్ట్ లో ఉన్నాయి వర్షాలు. అంటే మొదలు జూలై నుంచి స్టార్ట్ ఉన్నాయి, జూలై ఆగస్టు సెప్టెంబర్ లో వర్షాలు ఉన్నాయి.
ఏం కాదు, ఏం కాదు.
తర్వాత ఉత్తరాకర్తరి వాహనం నక్కనే, హస్తాకర్తరి వాహనం జలనాడి నెమిలి, అది మంచిగా నెమిలి.
నక్క వేస్ట్.